సత్యమూర్తి వాళ్ళ అమ్మతో అలా మాట్లాడుతూ మాట్లాడుతూ వాళ్ళ అమ్మ ఒడిలో తల పెట్టుకొని నిద్రపోతూ ఉంటాడు. అలా సత్యమూర్తి అయితే వాళ్ళ అమ్మ ఒడిలో తల పెట్టుకొని నిద్రపోతూ ఉంటే అది చూసి అక్కడ ఉన్న సత్యమూర్తి చ తల్లి చాలా సంతోషిస్తుంది. ఇక వాళ్ళు దేవ అలాగే మిథున వీళ్ళిద్దరూ కూడా ఆ భూపతి వాళ్ళతో ఉన్న రిలేషన్ గురించి తెలుసుకొని ఒక్కసారిగా అలా ఉండిపోతారు. ఇక వాళ్ళిద్దరూ మాట్లాడుకున్న మాటలు విని దేవ మిథున ఇలాంటి నిర్ణయం తీసుకుంటారు. ఇక అక్కడ ఉన్న మిథున ఇలా అంటూ ఉంటుంది, ఎలాగైనా సరే ఈ రెండు కుటుంబాలు కలిపేలా మనం చెయ్యాలి దేవా. ఎంత కష్టం వచ్చినా ఎలాంటి ఆటంకాలు ఎదురైనా సరే ఈ రెండు కుటుంబాలను ఒక్కటి చేద్దాం. నేను నీకు తోడుగా ఉంటాను, నువ్వు నేను నీకు సహాయం చేస్తాను. ఎలాగైనా సరే మనం ఈ రెండు కుటుంబాలని ఒక్కటి చేద్దామని చెప్పి మిథున దేవాతో అంటుంది. ఆ మాట వినగానే దేవా అయితే ఒక్కసారిగా మిథున వైపు చూసి, నువ్వు నాకు తోడుగా ఉంటే నేను ఏదైనా సాధించగలను మిథున, ఖచ్చితంగా మనం ఈ రెండు కుటుంబాలని ఒక్కటి చేద్దామని చెప్పి అక్కడ ఉన్న ఆ దేవా అంటాడు. ఆ మాట వినగానే మిథున అయితే మనం ఎలాగైనా సరే ఈ రెండు కుటుంబాలని కలిపిన తర్వాత మనం మామయ్య గారి ఆశీస్సులతో మనం మామయ్య గారితో పాటు అందరం కలిసి మన ఇంట్లోనే ఉందామని చెప్పి అంటుంది. దాంతో దేవా అయితే సరే మిథున, నువ్వు అనుకున్నట్లుగానే జరుగుతుంది. ముందు మనం ఆ భూపతి ఇంటికి వెళ్ళి ఆ భూపతి వాళ్ళ మనస్తత్వాలు మార్చాలి అని చెప్పి దేవా మిథునతో అంటూ ఉంటాడు.